హైడ్రాలో ఎవరైతే తమ ఇల్లు నిర్మాణాలను కోల్పోయారో వారికి ఆ, ప్రభుత్వం నుండి ఏమైనా అంటే నష్టపరిహారం లాంటిది, లేకపోతే ఆ, ప్రభుత్వం నుంచి న్యాయ పరిష్కార మార్గాలు ఏమైనా కనుక్కున్నారా, లేకపోతే ఫైల్ చేశారా, అసలు స్టేటస్ ఏంటంటే ఏం చెప్తారు?
హెచ్ఎం హైడ్రా ఏవైతే కూల్చేసిందో, హైడ్రా కూల్చేసిన నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు. సో అక్రమ నిర్మాణాలకు ఏ రకమైనటువంటి కంపెన్సేషన్ రాదు.
ఓకే.
అయితే కొన్ని విల్లాలు ఎవరైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కట్టిన ఉన్నారో వాళ్ళు మాకు అనుమతులు ఉన్నాయి కాబట్టి ఇది సక్రమమైంది అని అంటారు. వాళ్ళు వాళ్ళ నిర్మాణం ఏది చేసి ఉన్నా కానీ, అటువంటి పర్మిషన్ ఏది తీసుకొని ఉన్నా అవన్నీ కూడా హైడ్రా లెక్క ప్రకారం, హైడ్రా వాళ్ళ యొక్క రూల్స్ ప్రకారం అది అక్రమ నిర్మాణాలు, వాటికి కంపెన్సేషన్ ఉండదు. హైడ్రా ఎప్పుడు ఇస్తుంది కంపెన్సేషను? మన వాళ్ళు కావాల్సిన ల్యాండ్ని అక్వైర్ చేసినప్పుడు అక్విజిషన్లో ల్యాండ్స్కి డబ్బులు వాళ్ళ కంపెన్సేషన్ రూపంలో ఇస్తారు. కానీ ఈ అక్రమ నిర్మాణాలు ఏవైతే హైడ్రా తొలగించిందో వాటికి ఏ రకంగా కూడా డబ్బులు రావు. కానీ ఎవరెవరైతే విల్లాస్ కానీ ఇల్లు కానీ ఒక బిల్డర్స్ కట్టి అమ్మినరో వాళ్ళందరికీ కూడా టైటిల్ కరెక్ట్గా ఇచ్చి కరెక్ట్ బిల్డింగ్ పర్మిషన్స్ను ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి బిల్డర్కి వాళ్ళు రేరా పరిధిలో ఉన్నట్టే వాళ్ళు. సో రేరా పరిధిలో ఉన్నారు కాబట్టి రేరా దగ్గరికి పోతే, ఈ మధ్యలో అసలు మన తెలంగాణ రేరా చాలా అద్భుతమైన తీర్పులు ఇస్తుంది. హోమ్ బయర్స్ని అయితే చాలా ప్రొటెక్ట్ చేయడానికి చాలా విస్తృతంగా తన అధికారాలను కూడా వాడుతున్నది. రేరా దగ్గరికి పోయి అప్లికేషన్ పెట్టి బిల్డర్ నాకు ఇల్లు అమ్మినాడు, అమ్మిండు కానీ దాంట్లో పర్మిషన్స్కి చూపించిండు కానీ అవన్నీ హైడ్రా వచ్చి అక్రమమైన చెప్పినా కాబట్టి టైటిల్ లేదు. టైటిల్ లేని టైంలో మాకు కంపెన్సేషన్ ఇవ్వాలంటే హైడ్రా ఫస్ట్ వాళ్ళకు కట్టిన డబ్బులన్నీ తిరిగిస్తుంది. ఎన్ని రోజుల కింద కట్టిరో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళకి మొత్తం ఇంట్రెస్ట్ కావాల్సింది ఇస్తుంది. మూడోది, ఇదంతా జరిగినందుకు దీనికి కంపెన్సేషన్ కూడా ఎంత కంపెన్సేషన్ ఏంది అనేది కూడా రేరా అథారిటీ ఇస్తుంది. ఈ మధ్యలో చాలా తీర్పులు ఇస్తుంది. అట్లా ఎవరెవరైతే హోమ్ బయర్స్ ఇట్లా నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఇస్తుంది. చాలామంది ఇప్పుడు ఈ హైడ్రాలో అయిన వాళ్ళందరూ కూడా రేరా దగ్గర ఫైల్ చేసినారు. అటువంటి బిల్డర్స్ అందరూ కూడా నోటీసులు ఇచ్చి ఇప్పుడు కేసెస్ వాటి కూడా నడుస్తాం.